ఓకే, నా పేరు బివిఎస్టి రామారావు అండి. నేను ప్రొఫెషన్ ఇచ్చే అడ్వకేట్ని, రాజమండ్రిలో ఉంటాను, ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు మా ఫ్రెండ్ ఒక ఆయన పరిచయం చేశారు, ఈ జింజినో అనేటువంటిది ఎసెన్షియల్ ఆయిల్ అని చెప్పేసి. అది ఎసెన్షియల్ ఆయిల్ ఒమేగా త్రీ సంబంధించింది ఉంటుందన్నారు. ఒమేగా త్రీ వల్ల ఉపయోగాలు ఏంటో మాకైతే మా తెలియదు, నాకు మెడికల్గా నాలెడ్జ్ ఏమీ లేదు. అది హార్ట్కి బ్రెయిన్కి మంచిది అంటే నేను వాళ్ళు చెప్పిన తర్వాత దాన్ని రీసెర్చ్ చేశాను. రీసెర్చ్ చేసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ పర్సనల్గా వాడి చూద్దామని వాడి, మా మిస్సెస్కి హార్ట్ కంప్లైంట్ ఉందని ఒక టెస్ట్లో చెప్తే దానికోసం నేను పర్టికులర్గా ఆవిడకి సిస్టమేటిక్గా ఎప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక ఆవిడ వెయిట్ని బట్టి ఒక టెన్ ఎంఎల్ ఎయిట్ ఎంఎల్ తీసుకోవాలో అది సిస్టమేటిక్గా త్రీ మంత్స్ ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ ఆవిడకి హార్ట్కి సంబంధించిన టెస్టులన్నీ చేయించాను. హార్ట్ కంప్లైంట్ ఏం లేదని వచ్చింది. మాకు ఒక రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంది కాబట్టి ఇది పది మందికి ఉపయోగమైన ప్రోడక్ట్ అని చెప్తున్నాను. అలాగే పర్సనల్గా నేను కూడా యూసేజ్ చేశాను. యూసేజ్ చేయడం వలన అనేక కంప్లైంట్స్, నా ఏజ్ వచ్చి సిక్స్టీ టూ అండి. సిక్స్టీ టూ అంటే తెలుసు కదా, ఇప్పటికే మనం ఆ ఫార్టీ ఫైవ్ నుంచి ఏవో కంప్లైంట్స్ వచ్చేస్తుంటాయి. అలాంటి నాకు హెల్త్ ఇష్యూస్, డైజెషన్ ప్రాబ్లం అనగా కానీ, డయాబెటిక్ కంప్లైంట్ అని కానీ ఇవన్నీ బాగా ఇది తగ్గిందండి. ఐ విజన్ కూడా చాలా బాగుందండి ఇందులో. ఎందుకంటే ఈ ప్రోడక్ట్లో వాళ్ళు చెప్తున్నారు నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్, మనం ప్రాక్టికల్గా వాడి పది మంది బాగుందని చెప్తున్నాం. మీ చేత కొనిపించే ఉద్దేశం కాదు, వినిపించే ఉద్దేశమే. ప్రోడక్ట్ అయితే బంగారం అండి. ఓకే, thank you.